కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి కుమార్తె కోట్ల చిత్రారెడ్డి పేరు చెప్పగానే గుర్తొచ్చే మండలం ఏదైనా ఉందా అంటే అదే బేతంచెర్ల మండలం. డోన్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్న సందర్భంలో కోట్ల తనయ కోట్ల చిత్రారెడ్డి నియోజకవర్గం అంతటా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మరి ముఖ్యంగా బేతంచెర్ల మండలంలోని అన్ని గ్రామాలలో యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. బేతంచెర్ల పట్టణంతో పాటుగా గ్రామ గ్రామాలలో ఇంటింటా తిరిగి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తన తండ్రికి ఒక్క అవకాశం ఇచ్చి గెలిపిస్తే సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీలు ఇస్తూ చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టోను విస్తృత స్థాయిలో ప్రజల్లోనికి తీసుకొని వెళ్ళడానికి కోట్ల చిత్రారెడ్డి చేసిన ప్రచార శైలి పార్టీ గెలుపుకు ఎంతో దోహదపడిందని ఒక స్థాయిలో చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ బేతంచెర్ల మండల ఇన్ఛార్జ్ కోట్ల చిత్రారెడ్డేనా అని తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైతం ఒప్పుకునే విధంగా కోట్ల చిత్రారెడ్డి ముమ్మర ప్రచారం చేశారు. ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు సైతం వచ్చాయి. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో మన బేతంచెర్ల ఛానల్తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇవ్వడానికి మనతో తెలుగుదేశం పార్టీ యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డి మనతో ఉన్నారు. వారి తండ్రి గెలుపుపై కోట్ల చిత్రారెడ్డి ఏమంటారో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇంకా మొదట congratulations.
Thank you, thank you. మీ అందరికీ, డోన్ నియోజక ప్రజలందరికీ శిరస్సు వంచి దండం పెడుతున్నాను, మా నాన్నని నమ్మకం మీద గెలిపించినందుకు.
మీరు ప్రచారం చేసేటప్పుడు స్పెసిఫిక్గా డోన్ యొక్క నియోజకవర్గం మొత్తం తిరిగారు. అదేవిధంగా బేతంచెర్ల మండలంలో అధికంగా మీరే తిరిగి ఒక ఇన్ఛార్జ్ వల్లే ప్రచారం చేశారు. ప్రచారం చేసినప్పుడు మీకు ఎలాంటి స్పందన వచ్చింది?
ప్రచారణ చేసినప్పుడు ఇక్కడ జరిగిన అరాచక రాక్షస ప్రభుత్వం ఉన్నింది. ప్రతి ఒక్కరు చిన్న చిన్న పేదల భూములు గుంజుకొని అన్ని ప్రతి దగ్గరికి పోయినప్పుడు చెప్పారు. సో ప్రజలే దానికి కోట్లకి ఓటేసి తిరస్కరించారు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని అన్నారు. కానీ డెవలప్మెంట్ పక్కన పెడితే ప్రజలు, ఇక్కడున్న ప్రజలు సొంత బేతంచెర్లలో మాకు ఈరోజు మెజారిటీ వచ్చింది. దానికి కారణం మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన మోసాలు.
మీరు మండలంలో ప్రచారం చేసేటప్పుడు మీతో పాటుగా అధిక సంఖ్యలో యువత మీకు సహకరిస్తూ పాల్గొన్నారు. వారికి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, వారికి ఎలాంటి హామీ ఇస్తారు? ఉద్యోగ పరంగా అయితేమి, ఉపాధి పరంగా అయితేమి, యువతకు ఎలాంటి ఉపాధిని కల్పిస్తారు?
అన్న, ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పిస్తాము. అది ప్రతిసారి క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు డోర్ టు డోర్లో ఇదే చెప్తున్నాను. ఎటువంటి ఫస్ట్ అయితే మా ప్రయారిటీ ఉద్యోగం. అది కాక వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా తీర్చే బాధ్యత మాది.
మీ తండ్రి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. చంద్రబాబు నాయుడు యొక్క క్యాబినెట్లో ఎలాంటి మంత్రి పదవి వస్తుందని అనుకోవచ్చు?
నేనేమనుకుంటలేనన్న, బాబు గారి దయ, ఆయన ఎటువంటి ఏ పదవి ఇచ్చినా మేము స్వీకరిస్తాం.
సో మాకు ఈ పదవి ఆ పదవి కావాలని ఎప్పుడు మేము ఆశించలేదు.
మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులైతేమి, కార్యకర్తలకైతేమి, మీరు ఒక ఇన్ఛార్జ్గా ఇక్కడ తిరిగారు కాబట్టి మీతో ఈ ప్రశ్న అడుగుతున్నా. మీ యొక్క నాయకులకు, కార్యకర్తలకు ఎలాంటి భరోసా, ఎలాంటి హామీని కల్పిస్తారు?
నాయకులకి ఇక్కడ అందరికీ మాతో కృషి చేసి ఈరోజు గెలిచామంటే వాళ్ళ కారణం తప్పకుండా వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా తీరుస్తాము, వాళ్ళ వెనక మేము ఉంటాము. న్యాయం గెలిచింది ఈరోజు. సో ఖచ్చితంగా మా కోసం ఇంత కృషి చేసిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా మేము ఫస్ట్ ఉంటాము. మాకు ఎటు రాత్రి అయినా సరే ఎప్పుడైనా కాల్ చేసినా మీకు ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాము. అదైతే మేము గ్యారంటీ ఇస్తాము.
కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్రచారం చేస్తూ ఒక మాట చెప్తూ వచ్చారు పదే పదే, ఇది నీతికి అవినీతికి జరుగుతున్న యుద్ధం అని. ఈరోజు ఈ గెలుపుపై మీ తండ్రి గారు చెప్పిన మాటలను మీరు బలపరుస్తూ ఏం చెప్తారు?
ప్రజలే తీర్పిచ్చారు కదన్నా. నీతికి నిజాయితీకి తేడా ఏదో ప్రజలకే తెలుసు. ప్రజల దగ్గరకు వచ్చి నేను మీ ముద్దు బిడ్డ అది ఇది అన్నారు. ప్రజలే ఈరోజు ముద్దు బిడ్డ అని ఇంటికి తిరిగి పంపించారు కదన్నా. దానికంటే ఇంకెందుకు న్యాయం? ఈరోజు ఇన్నేళ్ళు వెయిట్ చేసింది, ఈరోజు ఖచ్చితంగా న్యాయం అనేది గెలిచింది.
ఓవరాల్గా నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలకు మీరు ఏం చెప్పనే ఉన్నారు కోట్ల విజయంపై?
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నేళ్ళు కష్టపడి మేము మాకు 40 రోజుల ముందర సీట్ కేటాయించారు. సో ఇదంతా తిరిగి మీకు చిన్న చిన్న వాళ్ళ దగ్గర మాకు కష్టాలు తెలుసుకున్నాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి. సో ఖచ్చితంగా మేము వాళ్ళకి అనుకూల సహకరిస్తాము. మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అదేవిధంగా కోట్ల కుటుంబం ఎంటైర్ కుమారుడైతేమి, ఇద్దరు కుమార్తెలైతేమి, బంధువులైతేమి, బంధువర్గం మొత్తం ఎంటైర్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ విధం ఈ యొక్క ప్రచారం చేసినప్పుడు కుటుంబంలో ఇంత గొప్ప విజయం వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అది చెప్పలేమన్న సంతోషం. ఇంత కష్టపడినందుకు, మాకు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ఆ సంతోషం చెప్పుకోలేము.
ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తూ వచ్చాయి, చాలా తక్కువ సమయంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి టికెట్ అయితే కేటాయించారు, మీరు విజయం అయితే సాధించలేరు అన్నారు. కానీ మీ యొక్క హార్డ్ వర్క్ వెనుక మీకు స్ఫూర్తిగా ఎవరున్నారంటే ఏమంటారు?
ఇక్కడ డెఫినెట్గా ఇది మా అమ్మకి ఇస్తాను. ఎందుకంటే తను ముందర డోన్లో డెవలప్మెంట్ చేసింది. దాన్ని మన బుగ్గన దాన్ని అది డెవలప్మెంట్ కాదని చెప్పారు. సో ఆ అమ్మ చేసిన పనులకి ఈరోజు ఖచ్చితంగా మా అమ్మతో పాటు ఇక్కడ కార్యకర్తలు అందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు విజయం సాధించగలిగాం.
మీ తండ్రి గెలుపుపై చివరగా ఏం చెప్తారు?
చివరిగా ఇక్కడ గెలిపించిన ప్రతి ఒక్కరికి, మన టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన, ఎంఆర్పిఎస్ అందరికీ మీరు ఈరోజు సహకరించినందుకు ఈరోజు కోట్ల గెలుపు సాధించాము. సో వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, అలాగే డోన్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.